హలో, నేను మిస్సెస్ రావు. Hyderabad real estate ఎలా ఉంది అనే దాని మీద నైట్ ఫ్రాంక్ అనేటువంటి ఒక ఆర్గనైజేషన్ సర్వే చేసింది. దాని ప్రకారం బ్లఫ్ చేస్తూ ఉన్నారు రియల్టర్లు, అలాగే హైరైజెస్ బిల్డింగ్ ఓనర్స్ బ్లఫ్ చేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ఈ నైట్ ఫ్రాంక్ అనేటువంటి సర్వే సంస్థ తేల్చింది. ప్రస్తుతం రెడీ టు ఆక్యుపై అంటే చేరడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఫ్లాట్లు యాభై నాలుగు వేల ఫ్లాట్లు ఉన్నాయని చెప్పి అంటున్నారు. సిటీ లిమిట్స్లో యాభై నాలుగు వేల ఇళ్ళు, నాట్ ఫ్లాట్లు, ఫ్లాట్స్ కాదు హౌసెస్. అంటే ఒక్కొక్క అపార్ట్మెంట్ను ఒక హౌస్ కింద తీసుకోండి మీరు. యాభై నాలుగు వేల అపార్ట్మెంట్స్ ఉన్నాయంటే దాంట్లో మళ్ళీ ఫ్లాట్స్ ఉంటాయి. అవి ఒక కనీసం ఒక మూడు నుంచి నాలుగు లక్షల ఫ్లాట్స్ ఉంటాయి. నైట్ ఫ్రాంక్ అనేటువంటి సంస్థ నైట్ ఫ్రాంక్ అనేటువంటి సంస్థ చేసింది. మరి దీన్ని నమ్ముదామా అంటే దీన్ని బేస్ చేసుకొని రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. నైట్ ఫ్రాంక్ చేసినటువంటి సర్వేల ప్రకారం, ఈ knight frank survey ప్రకారం యాభై నాలుగు వేల అపార్ట్మెంట్లు ఉన్నాయంట ఖాళీగా. దీంట్లో సుమారుగా నాలుగు నుంచి ఐదు లక్షల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి, చేరడానికి సిద్ధంగా, అమ్మడానికి సిద్ధంగా, కొత్తవి రెడీ టు ఆక్యుపై ఐదు నాలుగు నుంచి ఐదు లక్షల ఫ్లాట్లు. హౌస్ హోల్డ్స్ చూసి చూస్తే యాభై నాలుగు వేల హౌసెస్ ఉన్నాయంట. యాభై నాలుగు వేల హౌసెస్ అంటే నెంబర్ ఇస్తారు కదా, ఒక సైట్ ఉంది, ఆ సైట్కి ఒక నెంబర్ ఇస్తారు, దాన్ని బేస్ చేసుకుని వీళ్ళు సర్వే చేశారు. యాభై నాలుగు వేల హౌసెస్ కింద లెక్కేశారు వాటిని. అంటే ఒక అపార్ట్మెంట్ కట్టారనుకోండి, ఒక రెండు వేల చదరపు గజాల్లో, ఆ రెండు వేల చదరపు గజాల్లో అపార్ట్మెంట్ కడతారు. ఆ అపార్ట్మెంట్లో ఫ్లాట్స్, నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఉంటాయి. వీళ్ళు హౌసెస్ కింద తీసుకున్నారు. యాభై నాలుగు వేల ఇళ్ళు అంటే యాభై నాలుగు వేల అపార్ట్మెంట్స్, ఆ అపార్ట్మెంట్లో నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ ఉంటాయి. యాభై నాలుగు వేలు ఉన్నాయని చెప్పారు. అంటే దాంతో ఆల్మోస్ట్ నాలుగు నుంచి ఐదు లక్షల ఫ్లాట్లు రెడీ టు ఆక్యుపై ఉన్నాయి. వీటిని కొనుగోలు చేయట్లేదు ఎవరు. కొంతమంది డబ్బులు అవసరమైనటువంటి బిల్డర్స్ తక్కువ రేటుకు కూడా అమ్ముతున్నారు. కాకపోతే ఆ తక్కువ రేటుకు అమ్మినటువంటి విషయాన్ని బయటికి చెప్పట్లేదు బిల్డర్స్. కానీ వాస్తవం తక్కువ రేటుకు అమ్ముతున్నారు. అవసరమైనటువంటి వాళ్ళు, వడ్డీలకు బయట తెచ్చినటువంటి వాళ్ళు, బ్యాంకు లోన్ల మీద ఆధారపడినటువంటి కొన్ని కొన్ని కార్పొరేట్ సంస్థలు వాళ్ళు మాత్రం జిమ్మిక్ చేస్తూ ఉన్నారు రియల్ ఎస్టేట్ని అని చెప్పి నైట్ ఫ్రాంక్ సర్వేలో తేల్చారు. పైగా ఇదంతా ఇలా ఉంటే ఈ కార్పొరేట్ సంస్థలు ఏం చేస్తున్నాయి అంటే ప్రీ లాంచ్ పేరుతోటి ప్రీ లాంచ్ పేరుతోటి మోసం చేస్తున్నాయి అనేటువంటి విషయం చెప్పారు. లేనటువంటి డిమాండ్ని ఉన్నట్టు క్రియేట్ చేసి కార్పొరేట్ సంస్థలు ప్రీ లాంచ్ పేరుతోటి ప్రజల్ని మోసం చేస్తున్నారు అనేటువంటిది ఈ నైట్ ఫ్రాంక్ తెలిసినటువంటి నిజం.
ఎందుకంటే కారణం ఏంటంటే అమెరికా నుంచి వచ్చేటువంటి అమౌంట్ తగ్గిపోయింది. ఎన్ఆర్ఐలు ఇక్కడ కొనుగోలు చేయడానికి పెద్దగా ఇష్టత ఇష్టంగా లేరు. కారణం ఏంటంటే రకరకాలు, ఇక్కడ మార్కెట్ సక్రమంగా లేకపోవటం, లేదంటే అమెరికాలో సిస్టమ్ అక్కడ ఉండేటువంటి పరిస్థితులు బాగాలేకపోవటం. ఇప్పుడు ట్రంప్ అక్కడ బిగ్ బ్యూటిఫుల్ బిల్ని అమలు చేశారు. దాని ప్రకారం తీసుకుంటే అక్కడ హెల్త్, ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా కాస్ట్ అయిపోతున్నాయి రాబోయే రోజుల్లో. అలాగే ట్యాక్సెస్ పెంచుతున్నాడు, ట్యాక్స్ పెంచుతున్నాడు శాలరీస్ మీద అండ్ ఇన్కమ్ మీద. అలాగే హెల్త్కి సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో కొన్ని కొన్ని రాయితీలు వాటిని తీసేస్తున్నాడు. విద్యకు సంబంధించినటువంటి రాయితీలు మొత్తం తీసేసి అసలు గవర్నమెంట్లకే లేకుండా డిటాచ్ చేసేస్తున్నాడు. అంటే గవర్నమెంట్ ఎయిడ్ అనేది లేకుండా చేస్తున్నారు. ఇటీవల వరకు ఏంటంటే విద్య ఫ్రీ ఉండేది, అక్కడ తక్కువగా ఉండేది. అలాగే వైద్యానికి సంబంధించి చాలా రాయితీలతో కూడినటువంటి ఇన్సూరెన్స్ అవన్నీ ఇచ్చేవాళ్ళు, గవర్నమెంట్ కొంత భరాయించేది. ఆల్మోస్ట్ విద్యా వైద్యం ఫ్రీ ఉండేది. ట్యాక్సెస్ ఇప్పుడు ఉన్నటువంటి వాటికన్నా కూడా పెంచ పెంచడానికి ఆల్రెడీ బిగ్ బ్యూటిఫుల్ బిల్లో పెట్టారు. సో ఇవన్నీ చూసిన తర్వాత అక్కడ ఉండేటటువంటి వాళ్ళు ఉండడానికి తినడానికి మాత్రమే సరిపోతాయి తప్పితే అక్కడ డాలర్స్ మిగిలిచ్చి ఇండియాకి పంపించి హై రైజెస్ బిల్డింగ్లో ఫ్లాట్లు తీసుకోవడానికో లేదంటే ఓపెన్ ఫ్లాట్స్ కొనుగోలు చేయడానికో రారు, వచ్చేటువంటి అవకాశం తక్కువ. కాబట్టి ఇక్కడ డిమాండ్ తగ్గిపోయింది. ఒకటి, ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ అనేది ఉంటుంది కదా, ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ విషయంలో కూడా కొంత గందరగోళంగా ఉంది. ప్రధానంగా ఫార్మా, IT ఈ రెండు రంగాల మీద రియల్ ఎస్టేట్ ఆధారపడి ఆధారపడి ఉంటుంది. ఫార్మా, IT pharma IT ఈ రెండు రంగాల మీద ఆధారపడి ఉంటుంది. సో ఇప్పుడు ఫార్మా రంగం పరిస్థితి ఏంటి? అంతంత మాత్రంగా ఉంది. ఈ రెసిప్రోకల్ ట్యాక్స్ కారణంగా ట్రంప్ విధించినటువంటి రెసిప్రోకల్ ట్యాక్స్ దీనికి సంబంధించి నెగోషియేషన్స్ జరుగుతున్నాయి, ఇంకా ఫైనల్ కాలేదు, అందుకే డోల్ డ్రమ్స్లో ఉంది. సో IT రంగం వచ్చేసి ఈ ఐటీని IT రంగాన్ని ఏఐ వెంటాడుతుంది, ఏఐ వెంటాడుతుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెంట వెంటాడుతుంది. అందుకే మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీ ఒకేసారి తొమ్మిది వేల మందిని తీసేసింది నిన్న. అంతకుముందు ఒక నెల క్రితం ఆరు వేల మందిని తీసేసింది. దాదాపు పదిహేను వేల మంది ఈ రెండు నెలల్లోనే కనిపిస్తున్నారు ఒక్క మైక్రోసాఫ్ట్లోనే. ఇక అమెజాన్, ఇన్ఫోసిస్, ఐబిఎం, యాక్సెంచరు ఇట్లా మల్టీనేషనల్ కంపెనీలు తీసుకుంటే రాబోయేటువంటి పది నెలల్లో లక్షల ఉద్యోగాలు పోయే అవకాశం ఉంది వన్ ఇయర్లో. ఇది నేను చెప్తుంది కాదు, సత్యానాదెండ్ల చెప్తున్నారు, అలాగే జూకర్ బర్గ్ చెప్తున్నారు, ఎలన్ మస్క్ చెప్తున్నారు. ఎలన్ మస్క్ అయితే ఏకంగా చేయడానికి పనే ఉండదు రాబోయే రోజుల్లో అంటున్నారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా. జూకర్బర్గ్, సత్యనారాయణ ఏం చెప్తున్నారు? Forty to sixty percent jobs పోయే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ forty to sixty percent jobs పోతే IT రంగం కొలాప్స్ అయితే, IT రంగం కనుక కొలాప్స్ అయితే మరి రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి? రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏంటి? ఇప్పటికే స్లంప్లో ఉంది, ఇప్పటికే స్లంప్లో ఉంది. కొనుగోళ్లు అమ్మకాలు జరగట్లేదు. మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్తే కొత్త ప్రాపర్టీస్ని కొనుగోళ్లు అమ్మకాలు కనిపించవు మీకు, న్యూ ప్రాపర్టీస్. ఇప్పుడు లావాదేవీలు జరుగుతున్నవి ఏంటంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ లావాదేవీలు పాతవి, second hand second hand flats second hand flats కొనుగోళ్లు అమ్మకాలు ఇవి జరుగుతున్నాయి. అంతే తప్ప కొత్త వాటిని కొనుగోలు చేయటం అమ్మకాలు అనేది లేవు. Seventy percent old old flats, old houses ఇవి కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే బడ్జెట్లో వస్తాయి కాబట్టి వీటిని కొనుగోలు చేస్తున్నారు, అంతే తప్ప కొత్త వాటి జోలికి వెళ్ళట్లేదు. ఇక హైరైజెస్ దానికి అసలు వెళ్ళట్లేదు. ఇప్పుడు హైరైజెస్ వైపు అటువైపు కూడా చూడట్లేదు. ఎందుకంటే హైరైజెస్ దాంట్లో ఉండేటువంటి సమస్యలు అనేకం ఉన్నాయని చెప్తున్నారు. సవా లక్ష సమస్యలు అని చెప్తున్నారు. అక్కడ ఉండడం అనేది అసాధ్యం అని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ మీరు హైరైజెస్కి టెంప్ట్ అయిపోయి మీరు కొనుగోలు చేసినా తాత్కాలికంగా దాంట్లో ఎంటర్ అవుతారు తప్పితే మీరు అక్కడ పర్మనెంట్గా ఉండేటువంటి వాతావరణం ఉండదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. కా ఎందుకంటే టాప్ లేయర్లో ఉండేటువంటి పీపుల్ అక్కడ ఎలైట్ పీపుల్ చేరుతారు. అక్కడ చేరినప్పుడు డ్రగ్స్, గంజాయి ఇవి ఆటోమేటిక్గా అక్కడ చేరుతాయి. సో దాంతో కల్చర్ మొత్తం పాడైపోతుంది. అక్కడ ఒకవేళ మిడి ఇదో అంటారు కదా, సిరి మధ్యలో వస్తుంది, మిడిమిడి సిరి అంటారు, మిడిమాలపు సిరి అంటారు. ఆ మిడిమాలపు సిరి వచ్చినటువంటి వాళ్ళు కొనుగోలు చేశారనుకోండి, వాళ్ళు అసలు ఉండలేరు. మిడిసిపడేటువంటి సిరితోటి వచ్చేటువంటి డబ్బులతోటి అక్కడ హైరైజ్ బిల్డింగ్లో కొంటే ఆ కొనేటువంటి జనాలతోటి మెర్జి కాలేక ఉండలేక బయటికి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ మిడిమాలపు సిరి ఎవరికి ఉంటుంది అని అంటే ప్రభుత్వ అవినీతి ఉద్యోగుల దగ్గర, ప్రభుత్వ సంబంధించినటువంటి కాంట్రాక్టులు చేసేటువంటి వాళ్ళ దగ్గర, అవినీతి కాంట్రాక్టుల దగ్గర, అలాగే అవినీతి రాజకీయ నాయకుల దగ్గర ఉంటుంది ఈ మిడిమాలపు సిరి. ఈ మిడిమాలపు సిరితోటి ఈ కొంటారు. ఇలాంటి కొని మొత్తం ఒక తరాన్ని అసలు ఒక మొత్తం కుటుంబ నేపథ్యాన్ని కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి అక్కడ హైరైజెస్ గురించి తెలిసినటువంటి వాళ్ళు చెప్పేటువంటి మాట. సో టోటల్గా ఇన్ని నెగిటివ్ పాయింట్స్ నడుమ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఉంది. కానీ చాలామంది బ్లఫ్ చేస్తూ ప్రీ లాంచింగ్ పేరుతో మిమ్మల్ని మోసం చేస్తున్నారు. సో ప్రీ లాంచింగ్లో మీరు కొంటే ఇప్పటికే కొన్ని కంపెనీలు చేతులు ఎత్తేసాయి. రీసెంట్గా కూడా చూసాం కదా, దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలకి చేతులు ఎత్తేసి వెళ్ళిపోయారు. సో ప్రీ లాంచ్ పేరుతోటి ఎంత పేరు మోసినటువంటి కంపెనీ ఆఫర్స్ ఇచ్చినా మీరు అట్రాక్ట్ అయితే దాదాపుగా మోసపోతున్నాం అనే ఫీలింగ్ తోటి మీరు పెట్టుబడులు పెట్టండి. లేదంటే ఎంత పేరు మోసిన కంపెనీలైనా ఇవాళ ప్లేట్ తిరిగేయటం చాలా ఈజీ అయిపోయింది. కాబట్టి రియల్ ఎస్టేటు డోల్డ్రమ్స్లో ఉంది. ఇది నీటి బుడగ, ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ప్రపంచ పరిస్థితులు కూడా వేరే విధంగా ఉన్నాయి ప్రతికూలంగా. ఇన్ని నెగిటివ్ పాయింట్స్ నడుమ హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో బ్లఫ్ జరుగుతుంది అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా, అలాగే ఆర్టిఫిషియల్ రేట్ల ద్వారా. మూడు లక్షలు కూకట్పల్లిలో గజం కొన్న అమ్మారు మొన్న ఈ మధ్య. ఆర్టిఫిషియల్ రేట్ అది, ఒరిజినల్ రేట్ కాదు. మీరు నమ్మారని అంటే మోసపోతారు. కేసీఆర్ గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు మోకిలాలో అలాగే కోకాపేటలో ఏం జరిగిందో మనందరం చూసాం. ఆర్టిఫిషియల్గా ఎకరా వంద కోట్లు అమ్మారు, తర్వాత కొన్నోళ్ళు కనపడలా, మధ్యతరగతి వాళ్ళు బుక్ అయిపోయారు. సో రియల్ ఎస్టేట్ బాగలేదు అనేటువంటి ప్రాపగండా చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వం కూడా ఏదో ఒక రకంగా బ్లఫ్ చేసి రియల్ ఎస్టేట్ బాగుందనేటువంటి క్రియేషన్ చేయాలని చెప్పి భావిస్తుంది అనేది రియల్టర్లు రియల్టర్లకు సంబంధించి రియల్ ఎస్టేట్కి సంబంధించి నిపుణులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ఓపెన్ ప్లాట్స్ కానీ హై రైజెస్కి సంబంధించి కానీ వీటి జోలికి ఎవరూ వెళ్ళట్లేదు. నైట్ ఫ్రాంక్ ఇచ్చినటువంటి సర్వే ప్రకారం ఇక్కడ దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల ఫ్లాట్లు అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి, కొనేవాళ్ళు లేడు వాళ్ళు ఇచ్చిన సర్వే ప్రకారం. ఇది వాస్తవం. సో నైట్ ఫ్రాంక్ సర్వేని మీరు చూడండి, ఉంటుంది మీకు knight frank survey మీకు సోషల్ మీడియాలో ఉంటుంది, గూగుల్లో ఉంటుంది, మీరు ఒకసారి చూడండి. చూసి యాక్చువల్ సిచ్యువేషన్ హైదరాబాద్లో ఏంటి అనేది. ఈవెన్ అమరావతిలో కూడా అలానే ఉంది. అమరావతిలో కూడా గజం డెబ్బై వేలు అమ్మింది కాస్త ఇప్పుడు ముప్పై వేలకు పడిపోయిందని చెప్పి అక్కడ ఉండేటువంటి రియల్టర్లే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఓవరాల్గా లిక్విడ్ అనేది ట్రాన్సాక్షన్స్ లేవు, లిక్విడ్ అమౌంట్ లేదు, ప్రాఫిట్స్ లేవు కంపెనీలకి. కాబట్టి రియల్ ఎస్టేట్ జరుగుతున్నటువంటి తీరు, రియల్ ఎస్టేట్ యొక్క పరిస్థితిని మీరు క్లోజ్ అబ్జర్వ్ చేసి మీరు ఇన్వెస్ట్ చేయండి. అదర్వైజ్ వీళ్ళు ఆడేటువంటి బ్లఫ్ గేమ్కి బలైపోవాల్సి వస్తుంది. కాబట్టి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఇప్పట్లో కోలుకునేదానికి అవకాశాలు తక్కువ, పడిపోయేదానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇదంతా కూడా కావాలని కొంతమంది రియల్టర్లు వాళ్ళ వాళ్ళ ఫ్లాట్లు, వాళ్ళ వాళ్ళకి సంబంధించిన హైరైజెస్ వాటిని అమ్ముకోవడానికో లేదంటే వాళ్ళ వాళ్ళ ఓపెన్ ల్యాండ్లు అమ్ముకోవడానికో క్రియేట్ చేస్తున్నటువంటి ఒక ప్రచారం తప్పితే వాస్తవంగా డిమాండ్ లేదు అనేది నైట్ ఫ్రాంక్ చెప్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you.